హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Dishitha Talks. ఈరోజు మన కిచెన్లో చాలా సింపుల్గా టేస్టీగా చేసుకునే ఈ Bellam Gavvalu ఎలా చేయాలో చూద్దామండి. ఇవి చాలా క్రిస్పీగా వస్తాయి, తినే కొద్దీ తినాలి అనిపించేలాగా లైట్ స్వీట్తో చాలా బాగుంటాయి. ఇప్పుడు ప్రొసీజర్లోకి వెళ్తే మనము ఒక మిక్సింగ్ బౌల్ తీసేసుకొని ఒక 2.5 కప్పుల వరకు మైదా తీసుకుంటున్నానండి. ఈ మైదా ప్లేస్లో మీరు హెల్తీగా గోధుమ పిండితో కూడాను చేసుకోవచ్చు, అది నెక్స్ట్ వీడియోలో చూద్దాము. ఇప్పుడు దీన్ని సీవ్ వేసుకుంటున్నాను. ఏమైనా ఉండలు ఉండలుగా ఉంటే అవంతా పోతుంది. దీంట్లో ఒక హాఫ్ కప్పు వరకు బొంబాయి రవ్వ, ఉప్మా రవ్వ ఉంటుంది కదా, అది వేసుకున్నాను. లావుగా ఉంటే మాత్రం కొంచెం మిక్సీ వేసుకొని వేసుకోండి, సన్నగా ఉంటే ఇలా డైరెక్ట్గా వేసుకోండి. దీంట్లో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు salt, half table spoon baking soda వేసుకొని మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 4 టేబుల్ స్పూన్స్ వరకు నెయ్యి కాచుకొని వేసుకుంటే చక్కగా ఇవి క్రిస్పీగా వస్తాయి. ఇప్పుడు దీంట్లో కొంచెం కొంచెంగా వాటర్ వేసుకుంటూ ఈ పిండిని అయితే చపాతీ పిండి కంటే సాఫ్ట్గా కలుపుకోవాలి అండి. అంటే సెమీ సాఫ్ట్గా ఉండేలాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. ఈ పిండిని కనీసం ఇలా 8 నుంచి 10 నిమిషాలు కలుపుతూ ఉండడం వల్ల చక్కగా క్రిస్పీగా వస్తాయి గవ్వలు. చూడండి, ఇలా సాఫ్ట్గా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఒక నాప్కిన్ని తడిపేసేసుకొని ఇలా హాఫ్ అన్ అవరు పిండి పైన వేసేసి పక్కన పెట్టేయండి. ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తీసేసేయండి. ఇప్పుడు చక్కగా బొంబే రవ్వ అనేది వాటర్ని అబ్జర్వ్ చేసేసుకొని పిండి అయితే సాఫ్ట్గా ఉంటుంది. మరొకసారి పిండిని కలిపేసేసి ఇలా వీడియోలో చూపించిన విధంగా చిన్న చిన్న రౌండ్ బాల్స్ అనేవి చేసేసుకోండి. ఇవి చేయడం చాలా సింపుల్ అండి. జస్ట్ 5 మినిట్స్లోనే అయిపోతాయి ఈ బాల్స్ అన్నీ చేయడము. ఇలా వీడియోలో చూపించిన విధంగా ఈ సైజులో చేసేసుకొని పక్కన పెట్టేసేసుకోండి. ఇప్పుడు ఈ గవ్వల మౌల్డ్ అనేది తీసుకోండి. ఇది మార్కెట్లో అవైలబుల్ ఉంటుంది. జస్ట్ 30 to 50 rupees మాత్రమే ఉంటుంది. ఇది ఉంటే చక్కగా మంచి షేప్లో గవ్వలు అనేవి వస్తాయి. అలానే చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు. మన ఇంట్లో పిల్లలకి ఇచ్చినా సరే చాలా ఈజీగా హ్యాపీగా ఆడుతూ పాడుతూ చేసేస్తారు. మీ దగ్గర ఈ మౌల్డ్ లేకుంటే ఇలా ఫోర్క్తో కానీ ఈ జాలు గరిటె మీద కానీ ఇలా వీడియోలో చూపించిన విధంగా సింపుల్గా చేసేసుకోవచ్చండి. కానీ ఈ గవ్వల మౌల్డ్ మీద అయితే మంచి షేప్లో చక్కగా వస్తాయి. ఇలా వీడియోలో చూపించిన విధంగా చూడండి, మంచి షేప్లో వచ్చాయి కదా. ఇప్పుడు ప్యాన్ తీసేసుకొని దాంట్లో ఆయిల్ వేసేసుకుందామండి. ఆయిల్ బాగా వేడైన తర్వాత ఇలా చిన్న పీస్ వేసేసి ఆయిల్ హీట్ ఎక్కిందో లేదో చెక్ చేసుకుందాము. నెక్స్ట్ ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టేసేసుకొని గవ్వలని ఒక్కటి ఒక్కటిగా డ్రాప్ చేసేసుకుంటూ వేయించుకుందామండి. చూడండి, ఇవి వేగుతున్నప్పుడు చక్కగా పొంగిపోయాయి, మల్లె పువ్వులాగా తెల్లగా చాలా బాగున్నాయి కదా. వీటిని మధ్య మధ్యలో కలుపుతూ మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకుందామండి. ఇలా మీడియం ఫ్లేమ్లో వేగేటప్పుడు మంచిగా క్రిస్పీగా వస్తాయి అండి. గవ్వలు మనం ప్రిపేర్ చేసేటప్పుడు 10 నిమిషాల్లో అయిపోతుంది, కానీ ఇవి వేగడానికి కాస్త టైం ఎక్కువగానే పడుతుందండి. ఓపికతో వేయించుకున్నామంటే చక్కగా క్రిస్పీగా గవ్వలు అనేవి వస్తాయి. ఇంటిల్లపాది హ్యాపీగా తినేసేయచ్చు. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. వీటన్నిటిని వేగే లోపల మనము వేరొక స్టవ్ పైన ఒక కప్పు వరకు బెల్లం తీసుకుంటున్నానండి. దీంట్లో కొన్ని వాటర్ వేసేసుకొని కలిపేసుకుంటున్నాను. ఇది పాకం రా అవసరం లేదండి, జస్ట్ కరిగితే సరిపోతుంది. ఇలా కరిగిన తర్వాత ఒక 4-5 యాలకులని దంచేసుకొని దీంట్లో వేసుకుందాము. చక్కటి ఫ్లేవర్ వస్తుంది. అలానే దించే ముందు ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటే టేస్ట్ కూడాను బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసి బెల్లాన్ని పక్కన పెట్టేసుకుందాము. గవ్వలు చూడండి ఎంత బాగా వచ్చాయో, షేప్ అనేది ఏమీ పోకుండా చక్కటి షేప్లో వచ్చాయి కదా. అలానే చాలా క్రిస్పీగా కూడా ఉన్నాయండి. చూడండి చక్కగా బ్రేక్ అయిపోతున్నాయి. ఇలా ముక్కలు ముక్కలుగా అయిందంటే పర్ఫెక్ట్గా వచ్చిందని గవ్వలు. ఇప్పుడు బెల్లాన్ని ఇలా పక్కన పెట్టేసుకొని గవ్వలు దాంట్లో కొన్ని కొన్నిగా వేసేసుకుంటూ ఇలా గరిటతో మిక్స్ చేసుకుందాము. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడే బెల్లము మిక్స్ చేసుకోవడం వల్ల చక్కగా ఈ గవ్వలకి ఈ పాకం అనేది పడుతుంది. చూడండి ఎంత షైన్గా ఉన్నాయో. ఇప్పుడు గోరువెచ్చగా ఉన్నప్పుడే ఒక 2 నిమిషాలు ఈ గవ్వలని పాకంలో నుంచేసి సపరేట్ చేసేసుకొని వేరొక గిన్నెలో పెట్టేసుకున్నామంటే చక్కగా పైన ఉన్న ఈ పాకం లేయర్ అనేది పాడవకుండా మంచి షేప్లో షైనీగా వస్తాయి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.